ప్రార్థనలోని తొమ్మిదవ బిరుదు కన్యత్వం చెడని మాత. తొలినాటి క్రైస్తవ వేదాంతులైన ఇగ్నేషియస్, పోలికార్ప్, ఇరేనియస్, జస్టిన్ తదితరులు ఈ పరమసత్యాన్ని విపులంగా వివరించారు. నిర్మల మాత, మహాపరిశుద్ధ మాత, కన్యత్వం చెడని మాత అనే సంబోధనలు శుద్ధాంతరంగపు మాత అనే సంబోధన నుంచి రూపుదిద్దుకున్నట్లు తెలుస్తోంది. దేవమాత ప్రార్థనలో ఎన్నో విషయాలు మరియమాతను గూర్చి పొందుపరచబడ్డాయి. మరియ కన్యగానే ఉండిపోయిందని, యేసు జన్మించే నాటికి ఆ తర్వాత కూడా ఆమె పవిత్రంగానే సద్గుణశీలంగానే ఉందన్న సత్యాన్ని కన్యత్వం చెడని మాత అనే సంబోధన తెలియజేస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో దేవమాత నీవు గర్భం ధరించి బిడ్డను కంటావు అని చెప్పగానే మరియ నేను పురుషుని ఎరుగను కదా, ఇదెలా జరుగుతుంది అని అడిగారు. దేవదూత నీవు పురుషుని వలన గాక పరిశుద్ధాత్మ శక్తి వలన గర్భవతి అవుతావు అన్నాడు. మరియ తన అంగీకారాన్ని సూచిస్తూ ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున జరుగునుగాక అంటూ తన కన్యత్వానికి భంగం కలగకుండా బిడ్డను కన్నారు. ఎనిమిది వందల ఏండ్లకు పూర్వమే యెషయా ప్రవక్త కన్య గర్భవతి అయి బిడ్డను కనును, ఆ బిడ్డకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అన్న ప్రవచనం నెరవేరింది. దైవకుమారుడు పవిత్రాత్మ శక్తి వలన మరియమాత ధన్యగర్భాన మానవ రూపం దాల్చినప్పుడు మరో మానవ మాతృడు అదే గర్భంలో ఉండేందుకు, ఆ గర్భం నుంచి జన్మించేందుకు సాధ్యం కాదు. మరియ తల్లి జననం మహోన్నతం. సృష్టికి పూర్వమే సర్వశక్తిమంతుడైన సర్వేశ్వరుడు తన ప్రణాళిక ప్రకారం మరియను పాపరహితంగా ఉద్భవింపచేశాడు. ఆనాటిది ఆనాటి ఆది తల్లిదండ్రులు చేసిన పాపం నుంచి మానవాళిని విముక్తం చేయటానికి సాతానుతో నీకును స్త్రీకిని నీ సంతతికిని ఆమె సంతతికిని తీరని వైరం కలుగును అన్నారు. ఈ వాగ్దానం నెరవేర్చడానికి మరియమాతని సర్వేశ్వరుడు ఆనాడే తన మనసులో పదిలపరుచుకున్నాడు. కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు మరియ తల్లిని రక్షకుని మాతగా ఎన్నుకున్నారు. మరియ తల్లి ఆత్మశక్తితో అభిషక్తురాలై ఆధ్యాత్మిక చైతన్యం కలిగి ప్రభు పనిలో నిమగ్నమై ఉన్నారు. తనను తాను పరమాత్మునికి సమర్పించుకున్నారు. అందుచేతనే దేవదూత ఆమెకి వందనాలు చెల్లించి శుభం పలికాడు. కన్యత్వం చెడని మాత, మా కోసం ప్రార్థించు.